నరసరావుపేట నగరంలోని స్థానిక ప్రకాష్ నగర్ లో tdp ఎమ్మెల్యే అభ్యర్థి చదలవాడ అరవిందబాబు ఆధ్వర్యంలో వైసీపీ నుంచి tdp లోకి భారీగా చేరికలు జరిగాయి.
వైసీపీ నుంచి tdp పార్టీలోకి 100 కుటుంబాలు చేరారు. నరసరావుపేట తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి చదలవాడ అరవింద్ బాబు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. గతంలో చంద్రబాబు ఆశయాలు, అభివృద్ధి చూసి వీరంతా పార్టీలో చేరుతున్నట్టు అరవింద్ బాబు తెలిపారు. రాబోయే రోజుల్లో తెలుగుదేశంలోకి మరిన్ని చేరికలు ఉంటాయని అన్నారు.
ఆధ్వర్యంలో చేరినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదంతా కూడా రాబోయే కాలంలో tdp, janasena, bjp ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది కాబట్టి ప్రజలందరూ కూడా ఈ 5 ఏళ్లుగా ఎంతో నష్టపోయాం కాబట్టి అనవసరంగా వైసీపీ పార్టీని పోయినసారి గెలిపించామనే ఆలోచనతో వాళ్ళందరూ కూడా మరి tdp పార్టీలో చేరడం జరిగింది. మరి ఇదంతా కూడా మరి చెట్టిపల్లి మరి సీని గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా లాయర్ పసుపులేటి సీని గారు, మరి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా దాదాపు 100 నుంచి 150 కుటుంబాలు పార్టీలో చేరినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి దీన్ని ఎంపీ శ్రీకృష్ణ దేవరాయలు గారు, అదేవిధంగా నర్సాపేట tdp అభ్యర్థి అరవింద్ బాబు దీన్ని స్వాగతిస్తున్నాము. ఎవరైతే వైసీపీ నుంచి tdp లో చేరారో వాళ్ళందరూ కూడా కాపాడుకొని వారికి అండగా ఉంటాము. వారి కుటుంబాలకి రాబోయే కాలంలో ప్రభుత్వ పరంగా ఏమేమి కార్యక్రమాలు చేయాలి అన్ని న్యాయబద్ధంగా చేస్తామని చెప్పి వారికి మాటిస్తున్నాము. అదేవిధంగా వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉండండి, పార్టీని గెలిపించండి. అదేవిధంగా అరవింద్ బాబు అసెంబ్లీకి పంపించండి, ఎంపీ శ్రీకృష్ణ దేవరాయలు గారు గెలిపించండి. మీరందరూ కూడా దగ్గరుండి tdp కి అండగా ఉండండి. janasena, bjp ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మీరందరూ కూడా ముందుకు రావటం చాలా సంతోషంగా ఉంది కాబట్టి మీ అందరూ కూడా శిరస్సు వంచి నమస్సుమాలు తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం.